Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియో కానీ ఎవరన్నా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇవాళ అయితే మార్నింగ్ లేసేసి ఊరికి వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ లేసేసి బయట వాకిలి ఇంట్లో అంతా ఊడ్చి తూడ్చేసి ముగ్గు అయితే పెట్టేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇవాళ వచ్చేసి ఊరికైతే వెళ్ళాలి. ఇక్కడైతే తులసమ్మ అయితే పెద్ద ఉండే కదా చెట్టు అంతా, ఆ చెట్టు అంతా అదే నిద్రపోయిందనమాట. ఇంకా మళ్ళీ చెట్లు అయితే 2-3 పెట్టినా, నేను లాస్ట్లో గిట్ట చూపిస్తాను ఎన్నిసార్లు పెట్టినా అనేది. అవి కూడా నీళ్ళకుంటే మళ్ళీ సీడ్స్ వేస్తే కొంచెం అయితే ఇప్పుడు మొలకలు వస్తున్నాయి. ఇంకా సో ఇక్కడైతే రెడీ అయిపోయి వచ్చేసినాము. అప్పుడు టైం వచ్చేసి 7, 7:30 అట్లా అవుతుంది. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో ఏం టిఫిన్ అయితే చేయలేము. ఇక్కడ పిల్లల్ని ఇట్లా తీసుకొని వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక్కడ పిల్లలకి మేము వచ్చేసి ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్దాము. ఊరుకో వెళ్ళిన తర్వాత చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ ఏ టైంకి వస్తామో ఏంటో అని చెప్పేసి ఇక్కడైతే టిఫిన్ అయితే పిల్లలు అయితే టిఫిన్ తిని వెళ్దాం మమ్మీ అని చెప్పారు. ఇంకా అందుకని వాళ్ళైతే బోండా తీసుకుర్రు, నేను దోశ, మా హస్బెండ్ అయితే ఇడ్లీ తీసుకుండు. ఇంకా అందరం కూర్చొని ఇక్కడైతే తింటున్నాము. మార్నింగ్ 7:30 అట్లా అవుతుందన్నమాట టైం వచ్చేసి. తిన్న తర్వాత అయితే ఊరికి వెళ్ళాలి. ఊరికి ఎందుకు వెళ్తున్నానంటే మాకైతే ఇక్కడ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అని చెప్పారు, అందుకోసమని అక్కడికైతే వెళ్తున్నాము. కమ్మింగ్ వీడియోలో అయితే మాకు వచ్చిందా లేదా అనేది మీకైతే షేర్ చేస్తాను. ఇవాళ అయితే మేము అది వచ్చింది కదా, అక్కడికైతే వెళ్ళేసి ఫొటోస్ అయితే దిగాలి, లేదంటే ముగ్గు అయితే పోద్దామని చెప్పేసి ఇవాళ అయితే వెళ్తున్నాం అనమాట.
సో ఇక్కడైతే నేను మా హస్బెండ్ ఇద్దరం వచ్చేసి, నేనైతే దోశ తీసుకున్నా, తనైతే ఇడ్లీ తీసుకున్నాడు, పిల్లలు అయితే ఇద్దరు బోండా తీసుకున్నారు. తిన్న తర్వాత అయితే ఊరికైతే బయలుదేరిపోయాము. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదేనండి మేము అంటే మాకు వచ్చిన ప్లాట్. అంటే మాకు ఇక్కడ పొలం ఉందన్నమాట. మాకేంటంటే ప్లాట్ అంటూ ఏం లేదు, ఇక్కడ పొలం ఉంది కదా, పొలం దగ్గర అయితే
ఇక్కడే కట్టుకుందామని చెప్పేసి ఇదైతే ఇండ్ల మధ్యనే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి క్షేత్ర దగ్గరికి అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసి
అక్కడే ఇంకా ఊర్లోనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే క్షేత్రని అయితే 2 డేస్ ఉంచినాము. అప్పటికే తనకైతే పన్ను నొప్పి, చాలా పన్ను నొప్పి వచ్చేసింది. ఇక్కడైతే హాస్పిటల్కి వచ్చినాము. సో ఇది వచ్చేసి ఇదేంటిది సింధు హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. అక్కడ చూపించిన తర్వాత తనైతే ఒక ట్రీట్మెంట్ అంటే ఒక 2 3 డేస్ కట్టా ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చిర్రు. ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని అయితే వచ్చినాము. ఒక 5 డేస్ అంతా అట్లనే ఇక్కడ వాపు వచ్చేసింది క్షేత్రకైతే, బాగా పన్ను నొప్పి వచ్చేసి బాగా వాపు వచ్చేసింది. తనకైతే ఏం తినలేకపోయిందనమాట. ఇంకా అప్పుడే ఇప్పుడు ఇందాక తమ్ముడైతే లక్ష్మి దగ్గరికి అయితే, లక్ష్మి అయితే డెలివరీ అయింది కదా, లక్ష్మి దగ్గరికి అయితే వెళ్ళొచ్చిండు. ఇక్కడ వచ్చేసి ఇంకా చూపించినాక తనైతే ఏడుస్తూనే ఉంది. ఆ పన్ను నొప్పి అయితే అసలుకి కొంచెం సేపు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. అసలుకి ఎంత నరకం అనుభవించిందో, చాలా బాధపడింది పాపం.
మస్తు ఏడ్చింది. నైట్ ఒకరోజు అయితే అసలుకి నిద్రనే లేదు తనకి నాకు. ఇంకా చాలా ఏడుస్తూనే ఉంది అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళి వచ్చినాము. ఇక్కడైతే మళ్ళీ నేనైతే రిటర్న్ అయితే వస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇందాకైతే చూపించాను కదా తులసమ్మ చెట్టు, నేను లాస్ట్లో చెప్తాను అన్నాను కదా. ఇన్ని చెట్లు పెట్టినా, చాలా చెట్లు తీసుకొచ్చి పెట్టినా కానీ అస్సలు నాటుకోలేవు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక మా హస్బెండ్ అయితే ఇంకా ఇది అంటే 2 టైమ్స్ తన ఇట పెట్టిండు, నేను పెట్టిన, అస్సలు నేలలేవదనమాట చెట్టు. అప్పుడే నాకైతే ఫీవర్ వచ్చింది. ఈ చెట్టు పోవడం వల్ల నాకైతే కొంచెం ఏదోలా అనిపించింది, ఏందబ్బా ఇట్లా అయింది అని అనిపించింది. ఇంకా తర్వాత ఈ చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టినా కానీ నేలలేవు కదా. ఇక తర్వాత మా హస్బెండ్ వచ్చేసి ఇదంతా కాదులే అని చెప్పేసి దీంట్లో అయితే పేడ, మళ్ళీ ఏంటంటే నల్ల మట్టి, రెడ్ ఎర్ర మట్టి అవన్నీ వేసేసినాము. వేసేసినా కానీ అస్సలు చెట్టు అయితే నాటుకోలేవన్నమాట. ఏందో ఇంతగానం చాలా ఒక 1 మంత్ అయితే ఈ చెట్ల గురించి నేనైతే టెన్షన్ పడినా, ఎప్పుడు పెద్దగా అవుతుంది అని చెప్పేసి. మీ కమ్మింగ్ వీడియోలో అయితే మా చెట్లు ఇప్పుడు తులసి చెట్లు అయితే ఎంత పెద్ద అయినా మీ కమ్మింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే చిన్న మొక్కలు అయితే తీసుకొచ్చినాం నేను మా హస్బెండ్ వెళ్ళి. అంటే నేను చేసే వర్క్ చేసే కాలనీ ఉంటుంది కదా, ఆ కాలనీకి వెళ్ళి అక్కడ ఒక అక్కని అడిగేసి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇక్కడ 2 చెట్లు అయితే ఉండే. ఇంకా అక్కడైతే సీడ్స్ తీసుకుందాం అని చెప్పేసి కొన్ని అయితే సీడ్స్ తీసుకున్నాము. చాలా చాలా చెట్లే ఉన్నాయి అటు నుంచి, కొంచెం పేడ గుట్టు ఉంటుంది అక్కడ, అది తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్తే అక్కడ ఈ చెట్లు ఉండే. అట్లా ఆ చెట్లు మళ్ళీ కొన్ని సీడ్స్ అయితే ఆ చెట్లకు అన్నిటికీ కొన్ని సీడ్స్ అయితే అక్క మాకు తెంపించింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఈ 2 చెట్లు చిన్న చిన్న ఇట్లా చిన్న చిన్న మొక్కల్లాగా ఉన్నాయి కదా, వీటిని తీసుకొస్తే మంచిగానే వెళ్తాయి చిన్న మొక్కలు అని చెప్పింది. అంటే సరేలే అని చెప్పేసి ఇవి తీసుకొచ్చిన. అట్లాగే సీడ్స్ గిట్ట తీసుకొచ్చినాము. తీసుకొచ్చి ఇవి అయితే పెట్టినాము. పెట్టినాక ఒక 2 డేస్ వరకు అయితే కొంచెం బాగానే ఉండే. తర్వాత మళ్ళీ ఏమైందో అసలుకి నెగలలేదనమాట చెట్లు అయితే. ఇక మా హస్బెండ్ ఇదంతా కాదులే అని చెప్పేసి సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ అయితే చల్దాము ఈ చెట్లన్నీ తీసేసి అని చెప్పేసి ఇంకా వీటిని అయితే ఇవాళ అయితే పెట్టేసి కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చెట్టు అయితే పెట్టినాం కదా, ఇందులో అయితే సీడ్స్ ఉన్నాయి. ఇంకా సీడ్స్ గిట్ట మా హస్బెండ్ ఏమన్నాడంటే వాటిని కూడా వేద్దాము, ఇవి రాకుంటే సీడ్స్ వేస్తాం కదా మొలకలు అయితే వస్తాయని చెప్పిండు. సరేనే ఆ సీడ్స్ అన్నీ అందులో అయితే వేసేసినాము. వేసేసినాక కొన్ని రోజులకైతే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చినాయి. ఆ మొలకలు అయితే ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నాం అసలుకి. అందరం నలుగురం అయితే రోజు ఒకరం నీళ్ళు పోసేవాళ్ళము. అవైతే మీకు కమింగ్ వీడియోలో చూపిస్తున్నాను. బాయ్ అండి, ఉంటాను.